Praise the Lord. April ఇరవై ఆరవ తేదీ రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు దేవుని వాగ్దానము: దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము నాలుగవ వచనం. ఈ లోకంలో ఉన్నంతకాలము ప్రతి ఒక్కరూ ఏదో ఒక విషయంలో దుఃఖపడుతూ ఉంటారు. ఆ దుఃఖము మనుషుల ఎదుట కాకుండా దేవుని సన్నిధిలో కనపరచాలి. మరి హన్నా అయితే పిల్లల కోసం దేవుని సన్నిధిలో దుఃఖాక్రాంతురాలై ప్రార్థించింది. దేవుడు ఆమె మొర ఆలకించి ఆమె జీవితంలో దేవుడు గొప్ప కార్యాన్ని చేశారు. ఈరోజు నీవు ఏ పరిస్థితుల్లో ఉండి బాధపడుతున్నా ఆ దుఃఖము మనుషులెదుట కాకుండా దేవుని సన్నిధిలో దుఃఖపడితే మీ దుఃఖమునకు ప్రతిగా రెట్టింపు ఘనతనిచ్చి సంతోషముతో నా దేవుడు నిన్ను ఓదారుస్తారు. కాబట్టి ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you.